దేవుళ్లను, మతాన్ని అడ్డుపెట్టుకుని ఓట్లు అడిగింది భారతీయ జనతా పార్టీ కానీ కాంగ్రెస్ పార్టీ కాదని నిజామాబాద్ జిల్లా కాంగ్రెస్ కమిటీ అధ్యక్షుడు మానాల మోహన్ రెడ్డి అన్నారు. ఎంపీగా గెలుపొందిన అరవింద్ కాంగ్రెస్ పార్టీని విమర్శిస్తూ చేసిన వ్యాఖ్యలను ఖండిస్తున్నామని ఆయన తెలిపారు. ఐకేపీ మహిళా బృందాల ద్వారా బీజేపీ డబ్బులు పంపకాలు చేసిన విషయం వాస్తవం కాదా అని ప్రశ్నించారు.
ఆర్పీల ద్వారా డబ్బులు వంచినవు, అది ఎన్నికల కమిషన్కు అది వెళ్ళిపోతుంది. ఈరోజు ఆర్పీల ద్వారా డబ్బులు వంచినోడు ఎవడు? 300 రూపాయలు చొప్పున ప్రతి మహిళకు 300 రూపాయలు పంపించిన వ్యక్తివి నువ్వు. తిరిగి మళ్ళీ నువ్వు మా పైన ఆరోపణ చేయడం అంటే ఆకాశం మీద ఉమ్మేసుకున్నట్టు కాదు అది. అభివృద్ధి విషయంలో సుదర్శన్ రెడ్డి గారు మంత్రిగా ఉన్న సమయంలో, ఎమ్మెల్యేగా ఉన్న సమయంలో ఆ ప్రాంతంలో, మంత్రిగా ఉన్న సమయంలో ఈ జిల్లాను గణనీయమైన అభివృద్ధికి తోడ్పడ్డటువంటి వ్యక్తి సుదర్శన్ రెడ్డి గారు. అందులో ప్రధానంగా చెప్పుకోవాల్సిన అలీసాగర్ లిఫ్ట్ ఇరిగేషన్, అంతేకాకుండా నిజామాబాద్లో మెడికల్ కాలేజీ నిర్మాణం. ఇవాళ అలీసాగర్ లిఫ్ట్ ఇరిగేషన్ ద్వారా, అలీసాగర్ ఎత్తు పెంచడం ద్వారా నిజామాబాద్ టౌన్ ఇంత కరువు కాలంలో కూడా తాగునీటి ఎద్దడి లేకుండా ఉన్నదంటే ఎవరి కృషి అని నేను అడుగుతున్నా ఈ సందర్భంగా. ఖచ్చితంగా అది సుదర్శన్ రెడ్డి గారి కృషి. అంతేకాకుండా ఈరోజు మెడికల్ కాలేజ్ గురించి మాట్లాడతావు నువ్వు. చెప్పు, నేను అధికారంలో ఉన్నప్పుడు ఇది తీసుకొచ్చినని చెప్పు. ఒక్కటంటే ఒక్కటి లేదు. ప్రజలు దేశవ్యాప్తంగా కొంత మోడీ ప్రభావానికి లోనై ఓటేసిరు తప్ప ఏ రోజన్నా ఒక్క రోజన్నా కనీసం నా ముఖం చూసి ఓటేయమన్నావా? ముఖం లేని వ్యక్తి అంటే నేనేమంటున్నా అంటే అసలు ఈ నియోజకవర్గంలో ఓటు అడగడానికి ముఖం లేని వ్యక్తి నన్ను కాదు చూడాల్సింది, మోడీని చూడు, శ్రీరాముని చూడని ఓటు అడిగినటువంటి వ్యక్తివి నువ్వు. మేము అడిగినాం డైరెక్ట్గా, కాంగ్రెస్ పార్టీకి అభివృద్ధి పనులు చేసింది, కాంగ్రెస్ పార్టీకి భవిష్యత్తులోకి పనులు చేస్తుంటే 4,83,000 ఓట్లు తీసుకొచ్చింది మేము చేసిన పనులకే. కానీ నువ్వు మోడీని చూడురి శ్రీరాముని చూడు అంటే ఓట్లు పడ్డటువంటి వ్యక్తి నువ్వు మమ్మల్ని అంటే ఎట్లా? నేను బహిరంగంగా సవాలు విసురుతున్నా, మతం పైన, అభివృద్ధి పైన, ఓటర్లకు రూపాయలు పంచిన దానిపైన మీరు టైం ఇవ్వండి, వేదిక చెప్పుర్రి, మేము వచ్చి చర్చించడానికి సిద్ధంగా ఉన్నాం.